72,000 నాడిస్ కనెక్షన్ మన నాభి దగ్గరనే ఉంటుంది. మీ బ్రెయిన్ యాక్టివేట్ అవుతుంది ఇక్కడ రాసుకుంటే. మీ కళ్ళకి చాలా బాగా డ్రైనెస్ తగ్గుతుంది, కళ్ళకున్న ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయి. ఇప్పుడు అందరికీ ఐ సైట్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అందరికీ చాలా తొందరగా స్పెట్స్ పెట్టేసుకుంటున్నారు. ఏమి లేదు, రోజు రాత్రి కొంచెం ఇట్లా కళ్ళ మీద రాసుకోవాలి. కళ్ళ మీద ఇలా రాసుకుని పడుకోండి, ఏముంటుంది, నైటే కదా, రాసుకుని పడుకోండి.
అవును.
ఎంత కళ్ళు, నాకు ఎంతమంది ఫోన్ చేస్తున్నారు, మేము స్పెట్స్ పెట్టుకోవట్లేదండి, ఎంత బాగా అంటే ఆల్రెడీ కొత్తగా స్టార్ట్ అయింది, ఇంకా అలవాటు లేదు, పెట్టుకోవాలనుకున్న వాళ్ళు ఇది రాసుకున్న తర్వాత నాకు దాని అవసరమే రావట్లేదు. ఈ జస్ట్ అప్లికేషన్ అండి, దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఏదైనా అలర్జెటిక్గా ఏమన్నా ఉంటే, తొందరగా కొంతమందికి అలర్జీ ఉంటే కొంచెం స్కిన్ టెస్ట్ చేసుకోండి. కొద్దిగా ఒక డ్రాప్ తీసుకుని ఇట్లా హ్యాండ్స్ మీద లేకపోతే ఎక్కడైనా కొంచెం ఇక్కడ కానీ ఎక్కడైనా రాసుకుంటే, ఇలా మణికట్టు మీద కానీ కొద్దిగా రాసుకుని చూడండి. ఏమీ లేదు, ఒక గంట తర్వాత ఏమీ లేదంటే ఏమి ఉండదు మీకు. అంటే చాలామంది అలర్జెటిక్ ఉంటారు, అలాంటి వాళ్ళు కొంచెం స్కిన్ టెస్ట్ చేసుకోండి అని చెప్తాం. జనరల్గా అందరికీ పడుతుంది. జుట్టు రాలిపోకుండా చేస్తుంది, డాండ్రఫ్ లేకుండా చేస్తుంది, మీ కళ్ళు బాగా కనబడేటట్టుగా చేస్తుంది, అంటే సైట్ మనకి ఇంప్రూవ్ చేస్తుంది. తర్వాత డ్రైనెస్, బాడీలో డ్రైనెస్ లేకుండా చేస్తుంది, డైజెస్టివ్స్ అన్ని ప్రాబ్లమ్స్ మీకు తగ్గుతుంది, ఫైబ్రాయిడ్స్ తగ్గుతాయి, సిస్ట్ తగ్గుతుంది, బ్రెస్ట్ లంప్స్ మీరు నమ్మరు. ఒక అమ్మాయి, నేను ఎప్పుడైనా ఎవరైనా లంప్స్ ఉన్నాయండి సర్జరీ చేయాలి, బట్ not అన్ని క్యాన్సరస్ కాదు, కొన్ని క్యాన్సరస్ కానీ కూడా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా ఆపరేషన్ సర్జరీ చేయాలి, రేపు పొద్దున ఎప్పుడైనా క్యాన్సరస్గా మారొచ్చు అని చెప్పినప్పుడు ఓన్లీ ఈ ప్యాకేజ్ని రీసెంట్గా నాకు మీకు వినిపిస్తానా, ఆవిడ మెసేజ్ పెట్టారు, వాయిస్ మెసేజ్ కూడా పెట్టారు నాకు, లక్ష్మి అని చెప్పి ఐసిఐసిఐలో చేస్తారు.
అవును. నాన్ క్యాన్సర్స్.
ఆవిడ 1 మంతే అంట, కరెక్ట్గా 1 మంత్ అవ్వగానే నాకు ఫోన్ చేశారు. ఈ సైజ్ బ్రెస్ట్లో ఉన్నది, రైట్ బ్రెస్ట్లో, అది ఇప్పుడు జస్ట్ బఠానీ సైజు లాగా అంత సైజ్ అయిందట 1 మంత్కి. నేను ఆవిడకి చెప్పాను, మీకు నష్టమేముంది వేసుకోండి ఒక 2-3 మంత్స్ అని చెప్పాను. కొంతమంది ఫోన్ చేస్తున్నారు, 18 డేస్కి నాకు ఇది తగ్గింది అని చెప్పేసి. అంత సైజ్ అయిన తర్వాత సర్జరీ అవసరం ఉంటుంది, డాక్టర్సే చెప్తారు ఈ సైజ్కి సర్జరీ అవసరం లేదు, ఏదైనా మెడికేషన్తో మీరు జాగ్రత్తగా ఉంటే అది పోతుంది అని చెప్పి.
అవును.
సో ఈ బ్రెయిన్ ట్యూమర్స్ తగ్గుతున్నాయి. బ్రెయిన్ ట్యూమర్స్ ఉన్న వాళ్ళు నా దగ్గర ఓన్లీ ఇలా ప్యాక్ వేసుకోవడం వల్ల చాలా వరకు తగ్గింది. ఎలా తగ్గింది అంటే ఎనీ ఇన్ఫ్లమేషన్, క్యాస్టర్ ఆయిల్లో ఉన్న గుణం ఏంటంటే లోపలికి వెళ్ళిపోతుంది, లోపలికి పెనిట్రేట్ అయిపోతుంది, మీ బోన్స్లోకి వెళ్ళిపోతుంది, మీకు ఆర్గన్స్లోకి వెళ్ళిపోతుంది. నాకు ఇక్కడ ఎక్స్ట్రా గ్రోత్ ఉంది, ఇక్కడ వాపు ఉంది, స్వెల్లింగ్ ఉంది, ఇక్కడ వేశారనుకోండి అది తగ్గుతుంది.
ఆ డైరెక్ట్ స్కిన్లో నుంచి అబ్జార్బ్ అయిపోయి అది వెళ్ళి పనిచేస్తుంది అన్నమాట. మీకు మోకాళ్ళు అరిగిపోతున్నాయి, మోకాళ్ళు అరిగిపోతే మోకాళ్ళకి ప్యాక్ వేసుకోండి, మెడ నొప్పి మెడకి వేసుకోండి, నడుము నొప్పి నడుముకి వేసుకోండి. గాల్ బ్లాడర్ స్టోన్స్ ఉన్న వాళ్ళకి నేను చెప్తున్నా, స్టోన్స్ తగ్గినాయండి అని చెప్పి. చాలామంది మోషన్ అవ్వదండి నాకు, కాయం చూర్ణ అది వేసుకుంటేనే మోషన్ అవుతుంది, నాభిలో వేసుకుంటున్నామండి హాయిగా పొద్దున్నే మోషన్ అయిపోతుంది.
అవును.
ఇంత సింపుల్గా ఇది నీకు పనిచేస్తున్నప్పుడు దీనికి భయపడాల్సిన విషయం ఏంటి?
అవును. అయితే మ్యామ్ జనరల్‌గా డౌట్ ఉంటుంది. అంటే ఒక మంచి ఆముదం అంటే స్ట్రక్చర్ ఎలా ఉంటుంది చూడ్డానికి, దాని సువాసన ఎలా ఉంటుంది, ఎలా స్టోర్ చేస్తారు అని తేడా.
చూడండి, ఇలా ఇలా ఉంటుంది ఆముదం, కలర్ అంతే.
హనీలాగా ఉంది.
ఇదేమీ ఇంకా ఏమీ ఉండదు. అంటే ఒక్కొక్కసారి కలర్ కొంచెం చేంజ్ అవుతుంది కాసేటప్పుడు, కొద్దిగా కలర్ కొంచెం లైట్ కొంచెం డార్క్ ఇది కొంచెం అవుతుంది అంతే. అది ఆ వేడి చేసేటప్పుడు వచ్చే ఇదే కానీ మరీ డార్క్ అవ్వదు, కొద్దిగా అవ్వచ్చు, కొంచెం లైట్గా ఉండొచ్చు ఇలా. ఇది ఆముదం. ఇది గ్లాస్ బాటిల్. మనం ఎప్పుడు కూడా ఆముదాన్ని ఈ గాజు సీసాలో మాత్రమే స్టోర్ చేసి పెట్టుకోవాలి. మనం పోస్ట్లో పంపించేటప్పుడు కొంతమందికి పగిలిపోతుంది, ఎంత జాగ్రత్తగా పంపించడానికి ప్లాస్టిక్ బాటిల్లో పంపిస్తాం. వాళ్ళు మళ్ళీ గ్లాస్ బాటిల్లో వేసేసుకోమని చెప్తాం. ఎందుకంటే ప్లాస్టిక్ బాటిల్లో 15 రోజుల కన్నా ఎక్కువ ఉండకూడదు. 15 days తర్వాత అది మనకి మంచిది కాదు, అసలు పనిచేయదని చెప్తాను నేను, అది వాడకండి అని చెప్తాను.
ఓహ్! ఓకే.
ఇప్పుడు మీకు బయట దొరికే మెడికల్ షాపుల్లో అన్ని ప్లాస్టిక్ బాటిల్లోనే వస్తాయి.
ఆల్ అన్నీ. ఆ!
ఎందుకంటే దాన్ని డబుల్ త్రిబుల్ ఫిల్టర్ చేసేస్తారు. ఆ ఫిల్టర్ చేసిన ఆయిల్ అది ఇన్ని మెడిసినల్ వాల్యూస్ దాంట్లో ఉండవు, అది వేరే విధంగా పనిచేస్తుంది తప్ప.
హ్మ్.
అందుకే వాళ్ళు ప్లాస్టిక్ బాటిల్లో ఇచ్చేస్తారు.
హ్మ్.
అసలు ఒరిజినల్ ఆముదం అయితే గ్లాస్ బాటిల్లోనే ఉండాలి, గ్లాస్ బాటిల్లోనే ఇవ్వాలి.
హ్మ్.
ఇది మీకు ఇలా ఉంచే సంవత్సరం అయినా మీకు ఏమీ కాదు, ఇదేమి పెట్టుకోవాల్సిన అవసరమే లేదు.
హ్మ్.
దీని స్మెల్ కూడా వేరేగా ఉంటుంది.
హ్మ్.
చూస్తే
అవును. ఏదో కుక్ చేసిన హ్మ్.
మంచి మంచి వాసన, మంచి వాసన వస్తుంది, మంచి స్మెల్ ఉంటుంది ఎప్పుడు.
హ్మ్.
ఎందుకంటే దీని ప్రిపరేషన్ అలా ఉంటుంది, దీని సెలెక్షన్ అలా ఉంటుంది కాబట్టి.
హ్మ్.
మామూలుగా మీరు ఎక్కడంటే ఆముదాలు తీసుకొచ్చి వేసేసి వండేసినా కూడా ఇంత రాదు.
హ్మ్.
ఎందుకంటే దీని తయారీ విధానమే, దీని బేస్ అంతా ఆముదమే తీసుకుంటాం. ఆముదాల్లో కూడా రకాలు ఉంటాయి, అవి మనం సెలెక్ట్ చేసి దాన్ని ఎలా మిక్స్ చేయాలో చేసి మనం ఇస్తాం.
హ్మ్. అవును.
నేను అందుకే ఇంత కాన్ఫిడెంట్గా చెప్తా, ఎందుకు బాధపడతారు ఆముదం తీసుకెళ్ళండి అంట.
హ్మ్.
వాళ్ళు వచ్చి అయ్యో నేను ఇంత బాధపడుతున్నా ఇవి చెప్పాలని అనుకుంటే ఏంటి ఆముదం ఇచ్చేసి వేసుకోమంటారేంటి, ఇన్ని రోజుల నుంచి ఇంత బాధపడుతున్నా.
అంటే అలా అనిపిస్తుంది వాళ్ళకి, ఎందుకంటే మనకు తెలుసు అది ఎలా వర్క్ చేస్తుందో కాబట్టి నేను అంత కాన్ఫిడెంట్గా చెప్తాను.
హ్మ్.
నేను
అవును. గట్ హెల్త్ బావుండాలి అంటే దీన్ని ఎలా వాడుకోవాలి?
గట్ హెల్త్ బాగుండాలి అని మీరు అనుకుంటే దీన్ని అంటే ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, సఫర్ అవుతున్న వాళ్ళు ప్రతి నెల ఒక 5 రోజులు ఇది తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏది 3 టీ స్పూన్లు రాత్రి పడుకునే ముందు కొంచెం పాలల్లో కానీ, కొంచెం మజ్జిగలో కానీ, లేదా గోరువెచ్చని నీళ్ళల్లో కానీ రాత్రి పడుకునే ముందు 3 టీ స్పూన్స్, చిన్న స్పూన్ టీ స్పూన్ కలుపుకుని రాత్రి పడుకునే ముందు తాగేస్తే మోషన్స్, ఆముదం తాగితే మోషన్స్ అంటే అది వేరండి, అది కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఇది మోషన్ అయితే ఒకటి ఎక్స్ట్రా అవుతుంది, అంతకు మించి ఏం కాదు. పొద్దున్నే అయితే ఇంకొకసారి అవుతుంది, అది కూడా అవ్వదు, ఫ్రీ మోషన్ అయిపోతుంది.
హ్మ్.
మీకు అసిడిటీ అలాంటివి రాకుండా ఉంటాయి, డైజెషన్ బాగుంటుంది, అరుగుదలమాట చాలా బాగా అరుగుతుంది అన్నమాట. మీరు కొన్ని కొన్ని మనకు నాకు తింటే పడవండి, కొన్ని అరగవండి అని అంటారు, అలాంటి ప్రాబ్లమ్స్ కూడా పోతాయి.
హ్మ్. హ్మ్.
అందుకని గట్టుకి ఇది చాలా చాలా మంచిది. Gut is very important. Gut హెల్త్కి ఈ ఫుడ్ మంచిది, ఆ ఫుడ్ మంచిది, ఇవన్నీ చెప్తారు. నేనైతే ఇది చెప్తాను, ఇది తీసుకోండి, మీ హ్యాపీగా ఉంటుంది మీ గట్ అని చెప్పేసి.
హ్మ్.
అది ఒక్కటే కాదు, దీనివలన ఇన్ని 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 ప్రాబ్లమ్స్ కంట్రోల్లోకి వస్తాయి.
హ్మ్.
క్యాన్సర్ గడ్డలు మనం ఈ పైనుంచి వేసుకోవడమే కదండి, ఇది ఏముంటుంది, పైనుంచి ప్యాక్ వేసుకో, నైట్ వేసేసుకుని పడుకున్నారనుకోండి చక్కగా.
హ్మ్. అవును.
ఇప్పుడు సపోజ్ మనకి ఆడవాళ్ళకి ఇప్పుడు ఫైబ్రాయిడ్స్, ఎంతమందికి ఫైబ్రాయిడ్స్, ఎంతమందికి సిస్ట్, ఫాలికల్స్, పీసీఓడి ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నారు.
హ్మ్.
సో వాళ్ళని నేను అది చెప్తాను, అబ్డామెన్కి వేసేసుకోండి ప్యాక్ లాగా, ఒక కాటన్ మీద వేసుకుని ఆ కాటన్ చక్కగా పెట్టేసుకుని ఏదైనా కట్టేసుకుని పడుకున్నారనుకోండి, మీరు నెల రోజుల్లోనే రిజల్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఇంకా అందరూ చెప్తారు 2-3 నెలలు వేసుకోండి చెప్తాను, కానీ నా దగ్గరకు వచ్చి చెప్తున్నారు నెల రోజులకే నాకు ఫైబ్రాయిడ్ సైజ్ తగ్గిపోయిందండి.
హ్మ్. హ్మ్.
మల్టిపుల్ మొన్న ఒక ఆవిడ వచ్చారు, మల్టిపుల్ ఫైబ్రాయిడ్స్ ఉన్నాయండి నాకు, ఇప్పుడు ఒక ఫైబ్రాయిడే ఉంది. దాంతోపాటుగా యోగా ఆసనాలు ఇవన్నీ కూడా ఉంటాయి, అవన్నీ ఆన్లైన్లో ఉన్నాయి, అవన్నీ మీరు హ్యాపీగా దానికి కొన్ని ముద్రలు ఉన్నాయి, అవి చేసుకుంటే ఎక్స్టర్నల్ ప్యాక్ చేసుకోండి.
హ్మ్. అవును. హ్మ్.
దీనికి మెడిసిన్ ఎందుకు వేస్తారు? ఇవి హార్మోన్ల ఇన్బాలెన్స్, ఇది ఈ ఫైబ్రాయిడ్స్, ఈ సిస్ట్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్, తనకి మెడిసిన్ అవసరం లేదు.
హ్మ్. అవును.
మీ హార్మోన్స్ని మీరు రెగ్యులరైజ్ చేసుకోవడమే. ఇక్కడ ఏంటి, మేము న్యాచురల్ థెరపీస్లో థెరపీ ద్వారా ఆసనాస్ ముద్రాస్ ద్వారా మీ హార్మోన్స్ సీక్రియేషన్ రెగ్యులరైజ్ చేస్తాం. అక్కడ ఏంటి, ఆర్టిఫిషియల్ కెమికల్స్ ద్వారా రెగ్యులరైజ్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇదే డిఫరెన్స్. ఇది కొంచెం కష్టపడాలి, ఎందుకంటే పొద్దున్నే లేవాలి, ఇది చేయండి, కాస్త ప్రాణాయామం చేయండి, ఈ ముద్ర చేయండి, ఇవన్నీ చెప్తాం.
హ్మ్.
లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోండి, ఇది కొంచెం కష్టం. అక్కడేంటి, హాయిగా థైరాయిడ్ ఉందా, థైరాక్సిన్ థైరాయిడ్ రాసేస్తారు.
హ్మ్.
డయాబెటీస్ ఉందా, ఇన్సులిన్ వేసేసుకో, నిద్ర పట్టట్లేదా, మెలటోనిన్ వేసేసుకో.
హ్మ్.
అది ఈజీ యాక్చువల్లీ చెప్పాలంటే అది ఈజీ కదా. మనకి ఏదైనా బాగాలేదో ట్యాబ్లెట్ వేసేసుకుంటాం, హాయిగా ఉంటుంది.
అవును.
కానీ ఇక్కడేమో పొద్దున్నే లేవాలి, నువ్వు కూర్చోవాలి, అది చేయాలి, ప్రాణాయామం చేయాలి, ఆసనాలు చేయాలి, ముద్ర చేయండి అని చెప్తే ఇది పెద్దగా అనిపిస్తుంది. కానీ కష్టంగా అనిపించినా కూడా మీరు కొంచెం కష్టపడితే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు.
ఎస్, ఖచ్చితంగా.
చిన్న చిన్న మార్పులు తీసుకుంటే చాలా ఆముదంతోనే ఎన్నో మనం ప్యాక్స్ కూడా చెప్తాను, థైరాయిడ్స్ అవన్నీ కూడా ఎన్నో చేసుకోవచ్చు.
అవును.
అందుకే నేను ప్రతి ఇంట్లో కూడా ఆముదం ఉండాలి ఖచ్చితంగా. ప్రతి కిచెన్లో మన వంటగదిలో ఒక బాటిల్ ఉండాలి. ఎందుకంటే మా చిన్నప్పుడు అందరి ఇంట్లో ఉండే, అంటే ఇలా వేలాడగడుతూ ఉండేవాళ్ళు, ఒక సీసా ఇలా తగిలించి ఉండేవి.
ఆ!
సో చిన్నప్పుడు ఏదైనా పడిపోయి ఇలా వాస్తుంది కదా, కొంచెం వాచినట్టుంటే కొద్దిగా ఇట్లా రాసేవాళ్ళు, ఆముదం రాసేవాళ్ళు. ఏదైనా బ్లడ్ వస్తే ఏం చేసేవాళ్ళు, కొంచెం పసుపు అది వేసేవాళ్ళు. బ్లడ్ రాకుండా కొంచెం ఇలా స్వెల్లింగ్ వస్తుంది కదా, ఎర్రగా స్వెల్లింగ్ అంటే కాస్త ఇంత ఆముదం తీసి రాసేవాళ్ళు, రాస్తే స్వెల్లింగ్ తగ్గిపోయేది. సో ఇవన్నీ కూడా మనం మర్చిపోయామంతే. మళ్ళీ ఇప్పుడు ఆముదం అంటే మొన్న మాట్లాడుతున్నప్పుడు నేను చూసాను, ఆముదంతో క్యాన్సర్ ట్యూమర్స్ తగ్గుతాయి అని అంటే ఇది ఎందుకు తగ్గవు? That's extra growth, అది అంతే కదా. అది ఒక డ్రైనేజ్. ఆ లింఫ్ నోడ్స్ మనకు సరిగ్గా పనిచేయట్లేదు, సెల్స్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల, సెల్స్లో డిస్టర్బెన్స్ రావడం వల్ల మనకి ఒక చోటకు చేరి పాడైపోయినవి ఇవన్నీ చేరి ఒక చోట చేరినప్పుడు దాన్ని క్యాన్సర్ అని అంటున్నాం. నేను సింపుల్ మాటలతో చెప్తున్నా మామూలుగా. అది మనం క్లీన్ చేసి దాన్ని ప్రాసెస్ అదంతా చాలా సింపుల్గా జరుగుతుంది కదా.
అవును.
అందరికీ అన్నీ తగ్గకపోవచ్చు, కానీ మోస్ట్లీ మంచి రిజల్ట్ వస్తుంది. దీనివల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ లేదే మీకు, ఇది వేసుకోవడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు కదా. తగ్గకపోతే తగ్గదేమో అంతే, కానీ వచ్చిందని చాలా మంచి రిజల్ట్ వస్తుంది కదా.
అవును. ఎస్.
సో అందుకే చెప్తాను అందరికీ, ప్రతి ఒక్కరికి చెప్తున్నా, మీ అందరి వంటగదిలో ఎప్పుడు ఒక బాటిల్ ఆముదం ఖచ్చితంగా ఉండాలి.
ఎస్.
మళ్ళీ కనుక మనం అలవాటు చేసుకుంటే మళ్ళీ మన ఆరోగ్యం మనకి వెనక్కి వస్తుంది.
మన చేతుల్లో. ఖచ్చితంగా మ్యామ్, చాలా చక్కగా చెప్పారు. అంటే మన సనాతన వైద్య విధానం అనేది చాలా గొప్పది. సో ఏదైనా మన పెద్దలు చెప్పారు, దీన్ని వాడాలి, ఈ విధంగా వాడుకోండి మీరు బాగుంటారు అంటే ఖచ్చితంగా మంచివే. కాకపోతే వాటిని తర్వాత ప్రాసెస్ చేసి ఎక్కువగా తీసుకోవడము, కెమికల్ బేస్డ్ అయిపోవడం వల్ల వాటిలో ఉన్న ఏవైతే మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయో అవి మనకు అందట్లేదు. చక్కటి ఆముదం అంటే ఎలా ఉంటుంది, దాని స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, దాని స్మెల్ ఎలా ఉంటుంది, చాలా అసలు వండిన ఆముదం అంటే ఇలా ఉంటుందని చాలా ఏళ్ళ తర్వాత చూడడం జరిగింది. చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్, అందరూ కూడా వాడుకుని ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం. ధన్యవాదాలు.